హాయ్, హలో, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel Yamini Vibes. ఇవాల్టి రెసిపీ ఏంటంటే తోటకూర పప్పు. ఈ రెసిపీ చాలా ఈజీగా అండ్ క్విక్గా చేసుకోవచ్చండి. టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అండ్ టేస్ట్లో మాత్రం చెప్పనవసరం లేదు, అద్దరిపోతుంది. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా చేయాలో చూసిద్దాం. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని అది ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత అందులో సరిపడా వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత అందులో నుండి వాటర్ అన్ని తీసేసి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకొని మంచిగా వాష్ చేసుకున్న తోటకూరను తీసుకొని ఇందులో వేసుకోవాలి. తోటకూర వేసుకున్న తర్వాత ఒక పది పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా వేసుకోవాలండి. పది పచ్చిమిర్చి అయితే మనం తీసుకున్న పప్పులోకి సరిపోతుంది. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవచ్చండి. ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత అలాగే one and half spoon salt కూడా వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒక ఐదు ఎల్లిపాయలు వేసుకోవాలండి. అవన్నీ వేసుకున్న తర్వాత అందులో లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే పప్పు అనేది తొందరగా ఉడికిపోతుందండి. తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒకసారి అన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కారం, ఉప్పు అన్నీ మంచిగా వాటర్లో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు క్యాప్ పెట్టుకొని, కుక్కర్ క్యాప్ పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారా, పప్పు మంచిగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు అనేది మెత్తగా అయ్యే వరకు రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలండి. మీ రుచిగా కావాలనుకుంటే కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. నాకు కొంచెం పలుచగా ఉంటేనే ఇష్టం అండి, అందుకే వాటర్ అనేది ఎక్కువ పోసుకున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని పోపు వేసుకుందామండి. పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి రెండు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఎల్లిపాయలను మెత్తగా దంచుకొని వేసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పోపును తీసుకొని మనం పప్పులో వేసుకుందాము. చూసారు కదా, ఇలా పప్పులో మనం వేసుకున్న పోపు ఇందులో వేసుకోవాలండి. ఇలా పోపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా ఒకసారి ఆ పోపు అనేది మొత్తం వేసిన తర్వాత పోపు మొత్తం పప్పులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక ఈ పప్పుని ఒక టూ మినిట్స్ అలా స్టవ్ మీద ఒక్క పొంగు వచ్చే వరకు బాయిల్ చేయాలండి. ఫైనల్గా పప్పు అనేది కొద్దిగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన తోటకూర పప్పు రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదండి ఇవాళ మనం చేసుకున్న తోటకూర పప్పు రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు నచ్చిన వారితో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అప్పుడే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూడండి, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ రైస్లోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలండి: తోటకూర, కందిపప్పు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, నూనె, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పసుపు. ఇలాంటి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. Don't forget to subscribe my channel Yamini Vibes. Thank you for watching. Please do like, share and subscribe. నేను మీ యామిని. తిరిగి మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.